అదో అందమైన ద్వీపం. ఆ అందమైన ద్వీపకల్పం నిండా పక్షులే రాజ్యమేలుతున్నాయి. అంతా కొడితే ఓ ఇరవై మంది మనుషులు మాత్రమే అక్కడ జీవిస్తుండగా పక్షులు మాత్రం లక్షల్లో ఉన్నాయి. ఇక్కడి అందమైన పక్షులను చూసేందుకు నిత్యం దూర ప్రాంతాల నుంచి పక్షి ప్రేమికులు వస్తుంటారు. కేవలం పక్షుల కోసమే ఏర్పాటైనట్టుగా ఉండే ఈ దీవి పేరు గ్రిమ్సే దీవి. చాలా ప్రాచీన కాలపు చరిత్ర కలిగిన గ్రిమ్సే దీవిలో ఆనాటి నుంచి నేటి వరకు కొత్త కొత్త పక్షులు వస్తూనే ఉన్నాయి. ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తూనే ఉన్నాయి. పక్షుల కిలకిల రావులతో కలకలలాడుతుండే ఈ ఐలాండ్ ఐస్లాండ్ ఉత్తర తీరానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అడ్డుగా ఉంటే కొట్టుకుపోతామో అనిపించే హోరుగాలులు వీచే ఈ ద్వీపం అన్ని ద్వీపాలకు భిన్నంగా ఉంటుంది. యూరోప్లోని మారుమూల ప్రాంతంగా ఉంటుంది. ఈ దీవిలో నిత్యం వస్తూ పోతూ ఉండే లక్షల సంఖ్యలో పక్షులకు సొంత ఇల్లుగా మారిపోయింది. గ్రిమ్సే ద్వీపంలో వీచే గాలులు నీటి పొరలను కూడా చీల్చేస్తాయా అన్నట్టు వీస్తుంటాయి. ఏదో ఒక రోజు ఆ గాలుల వేగానికి ఆ ద్వీపమే ప్రపంచ పటం నుంచి కొట్టుకుపోతుందా అన్న అనుమానం కలుగుతుంది. ఆ తీరపు అంచుల మీద నడిపించేందుకు అక్కడికి వచ్చే పర్యాటకులు కర్రల సాయం అవసరమవుతుంది. కర్రలు పట్టుకుంటే తప్ప నడవడం కష్టం. పైగా తీరంలో ఏటవాలుగా ఉన్న బండరాళ్ల మీద ఏర్పాటు చేసుకునే కొన్ని రకాల పక్షులు తమ గూళ్లకు దగ్గరగా వచ్చే పర్యాటకులపై దాడి చేస్తాయి. ఈ ఆర్కిటిక్ టెర్న్ పక్షుల నుంచి కాపాడుకోవడానికి కూడా కర్రలు పనికొస్తాయి. ద్వీపంలోని రాళ్ల అంచుల దగ్గర నెమ్మదిగా నడుస్తూ వెళ్తుంటే కనిపించే పఫిన్ పక్షుల నడక చాలా అందంగా ఉంటుంది. వాటి ఆకారం, రంగులు మనోహరంగా కనిపిస్తాయి. మనం ముందు చెప్పుకున్నట్టు ఐస్లాండ్ ఉత్తర తీరానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఆరు పాయింట్ ఐదు చదరపు కిలోమీటర్ల పరిధిలో గ్రిమ్సే ద్వీపం విస్తరించి ఉంటుంది. ఐస్లాండ్కు ఉత్తరాన నివాసానికి అనుకూలంగా ఉండే ఈ ప్రదేశంలో కేవలం ఇరవై మంది మాత్రమే నివాసాలు ఏర్పాటు చేసుకుని ఏ అత్యాధునిక సౌకర్యాలు లేకపోయినా జీవిస్తున్నారు. ఆర్కిటిక్ సర్కిల్లో అత్యంత ఏకాంతంగా ఉన్నట్టుగా ఉంటుంది ఈ ద్వీపకల్పం. అయితే ఈ చిన్ని దీవిలో ఎన్నో ఆకర్షణలున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు గ్రిమ్సే చేరుకోవాలంటే ఏడాదికి కేవలం రెండు సార్లు మాత్రమే ఓ చిన్న పడవ వస్తూ ఉండేది. అది కూడా ఈ ద్వీపంలో ఉండే అతి కొద్ది మందికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ఉత్తరాలు ఇవ్వడానికి వస్తూ ఉండేది. అప్పట్లో ఆ చిన్న పడవ ఒకటే ఆ దివిని మెయిన్ ల్యాండ్ తో అనుసంధానంగా ఉండేది. దాని ద్వారానే గ్రిమ్సే గురించిన సమాచారం బాహ్య ప్రపంచానికి చేరుతూ ఉండేది. అయితే పర్యాటకుల తాకిడి పెరగడంతో ప్రస్తుతం అకురేరి నుంచి ఓ చిన్న విమానం కేవలం ఇరవై నిమిషాలలోనే వచ్చేస్తుంది. దీనికోసం ఓ చిన్న రన్వేను గ్రిమ్సే దీవిలో ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ దీవిని ఐస్లాండ్ అధికారులే పర్యవేక్షిస్తున్నారు. అయితే అడ్వెంచర్ టూరిజం చేయాలనుకునే వారు దాల్విక్ గ్రామంలో ఫెర్రీ ఎక్కితే మూడున్నర గంటల్లో ఈ ఏకాంత ద్వీపానికి చేరుకోవచ్చు. పర్యాటకులలో చాలా మంది ఈ ద్వీపంలో విసిరేసినట్టుగా ఉండే జనవాసాలు, ఇక్కడున్న వివిధ రకాల పక్షులను, వన్య ప్రాణుల్ని చూసేందుకు వస్తున్నారు. దీనికి తోడు పురాతన యుద్ధ విమానాలను తలపించే ఆర్కిటిక్ టర్న్ పక్షులు, విస్తృతంగా ఉన్న పఫిక్ పక్షులు, నల్లటి కాలున్న కిట్టి వైక్స్, రేజర్ బిల్స్, గిల్లే మార్ట్స్, ఇంకా స్వేచ్ఛగా తిరిగే గుర్రాలు, గొర్రెలకు కూడా ఈ ద్వీపం ఆవాసంగా మారిపోయింది. పక్షులకు సహజ శత్రువులు లేకపోవడంతో ఇబ్బడి ముబ్బడిగా తమ సంతతిని పెంచుకున్నాయి. ఇక్కడ నివసించే స్థానికుల జనాభాతో పోల్చి చూసినప్పుడు ఒక్కో మనిషికి యాభై వేల పక్షులున్నాయని ఓ అంచనా. ఒకసారి ఇక్కడికి వస్తే ఎప్పటికీ అక్కడే ఉండిపోవాలని అనిపించడం గ్రిమ్సే అందాల ప్రత్యేకతగా చెబుతారు స్థానికులు. అలా ఒకసారి గ్రిమ్సేను పర్యటించడానికి వచ్చిన యువతి అక్కడి ఓ మత్స్యకారుడితో పరిచయం పెంచుకొని ఆయన్ను వివాహం చేసుకుని అక్కడే స్థిరపడ్డారు. ఆ తర్వాత ఆమె వెనక్కి రాలేదు. ఇంతకీ ఆమె ఏమంటారంటే, నేను ప్రేమలో పడడం వల్ల ఇక్కడకు వచ్చానని అందరూ అనుకుంటారు. అయితే నేను ఈ దీవితో ప్రేమలో పడ్డాను. ఇక్కడ ఏదో మ్యాజిక్ ఉంది. ఇక్కడ ప్రజలు జీవించే విధానం నాకు బాగా నచ్చింది. శీతాకాలంలో ఉత్తరం నుంచి వచ్చే వెలుగు, చీకటి, నక్షత్రాలు, తుఫానులు, వసంతకాలంలో వెలుగులు, పక్షులు, ఇక్కడ ప్రతి ఋతువు ప్రత్యేకంగా ఉంటుంది. అది నాకు చాలా నచ్చిందని ఆమె చెప్పారు. ప్రస్తుతం ఆమె ఓ పర్యాటక సంస్థను నడపడంతో పాటు ఆమె తన ఇంటి పక్కనే ఉన్న తొమ్మిది గదులున్న గెస్ట్ హౌస్ ను కూడా నిర్వహిస్తున్నారు. ఐస్లాండ్ తన విద్యుత్ అవసరాల కోసం ఎక్కువగా జల విద్యుత్, పునరుత్పాదక ఇంధన వనరుల మీద ఆధారపడుతుంది. కానీ గ్రిమ్సే దీవి చాలా దూరంగా ఉండడంతో ఈ ప్రాంతాన్ని సెంట్రల్ గ్రిడ్ తో అనుసంధానించడం వీలు కాలేదు. అందుకే అక్కడ సోలార్ విద్యుత్తునే ఎక్కువగా వినియోగిస్తున్నారు. అయితే గ్రిమ్సేలో ఆసుపత్రి లేదు, డాక్టర్ ఉండరు, పోలీస్ స్టేషన్ లేదు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు స్పందించేలా ద్వీపవాసులకు తీర రక్షక దళం, ఎమర్జెన్సీ సేవల బృందాలు శిక్షణ ఇచ్చాయి. ఇక్కడ జీవించాలంటే వివిధ రకాల పరిస్థితులు, అనూహ్య సంఘటనలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే అందుకు అనుగుణంగా తమను తాము మార్చుకోవాల్సి ఉంటుంది. అయితే ప్రతి మూడు వారాలకు ఒకసారి డాక్టర్ విమానంలో ఈ ప్రాంతానికి వచ్చి వెళ్తారు. తన వెంట మందులు కూడా తెస్తూ ద్వీపవాసులకు ట్రీట్మెంట్ చేస్తారు. ఈ ద్వీపంలో నైరుతి వైపున కొన్ని ఇళ్లు ఉన్నాయి. వీటిలో ఎక్కువ శాతం డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మరికొన్ని పర్యాటకుల కోసం ఏర్పాటు చేసిన గెస్ట్ హౌస్లు కనిపిస్తాయి. ఇల్లున్న ప్రాంతాన్ని శాండిక్ అని పిలుస్తారు. ఇక్కడ జీవించే ఆ ఇరవై మంది కోసం ఒక స్కూలు కూడా ఉంది. స్థానికులు ఈ స్కూలు నిర్మాణాన్ని కమ్యూనిటీ సెంటర్ గా కూడా ఉపయోగించుకుంటున్నారు.
ఈ కమ్యూనిటీ సెంటర్లో హస్తకళల కేంద్రం, కెఫే ఉన్నాయి. ఇందులో స్థానికుల ఇండ్లలోనే తయారు చేసిన వస్తువులు, అల్లికలు, చిన్న చిన్న కళాకృతులను ప్రదర్శిస్తున్నారు. వీటిని పర్యాటకులు కొనేందుకు ఉంచుతారు. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న కిరాణా దుకాణం ఉంది. దీన్ని ప్రతిరోజు గంట పాటు తెరిచి ఉంచుతారు. అలాగే restaurant, bar, swimming pool, library, church, air strip ఉన్నాయి. ఎయిర్ స్ట్రిప్ చుట్టుపక్కల పక్షులు వేల సంఖ్యలో కనిపిస్తాయి. ఐస్లాండ్ లోని చాలా చిన్న పట్టణాలు, గ్రామాల మాదిరిగానే గ్రిమ్సేకు కూడా స్థానిక గాథలలో స్థానం ఉంది. పశ్చిమ నార్వేలోని స్నోగ్ని జిల్లాల నుంచి వచ్చిన గ్రిమూర్ అనే పేరు గల నోర్స్ సెటిలర్ తో ఈ ద్వీపం పేరు ముడిపడి ఉందని ఒక కథ ప్రచారంలో ఉంది. గ్రిమ్సే గురించి మొట్టమొదటిసారి ప్రస్తావన ఒక వెయ్యి ఇరవై నాలుగులోనే ఉంది. ఇది పురాతన ఐస్లాండిక్ కథలతో వినిపిస్తుంది. హిమ్స్ట్రింగ్లా అనేది స్వీడన్, నార్వే రాజులకు చెందిన కథల సంపుటిగా స్థానికులు చెబుతున్నారు. దీనిలో నార్వే రాజు ఒలాఫర్ స్నేహానికి చిహ్నంగా గ్రిమ్సేను ఇవ్వాలని అభ్యర్థించాడు. అయితే చేపలు, పక్షులు ఎక్కువగా ఉన్న ఈ ద్వీపాన్ని వదులుకునేందుకు అప్పటి స్థానిక నేతలు నిరాకరించారని ఆ కథలలో ఉంది. పద్దెనిమిదవ శతాబ్దం చివరిలో ప్రబలిన న్యూమోనియా కారణంగా చేపలు పట్టే సమయంలో జరిగిన ప్రమాదాల వల్ల గ్రిమ్సే జనాభా దారుణంగా పడిపోయింది. చిన్న పడవలు, ప్రతికూల వాతావరణం, సహజ నౌకాశ్రయం లేకపోవడం వల్ల ఇక్కడ ప్రజలు జీవనం ప్రమాదకరంగా మారింది. ఇంతగా నష్టం జరిగినా ఐస్లాండ్ నుంచి నిరంతరం అక్కడికి వచ్చే మత్స్యకారులు, వాణిజ్యం కోసం వచ్చే వారితో అక్కడ కొంత జనాభా మిగిలింది. రెండు వేల తొమ్మిదిలో గ్రిమ్సే అకురేరి మున్సిపాలిటీలో భాగమైంది. ప్రస్తుతం గ్రిమ్సే భూమి అకురేరి పట్టణానికి చెందిన స్థానికుల చేతిలో ఉంది. ఈ ద్వీప వారసత్వంగా అక్కడున్న సహజ నిధిని, కమ్యూనిటీని కాపాడేందుకు ఈ ఐస్లాండ్ రాష్ట్రం కృషి చేస్తుంది. మారుమూలాన ప్రాంతంలో ఈ ద్వీపం ఉండడం, ప్రత్యేకమైన కాంతి, అద్భుతమైన పక్షుల రాకతో గ్రిమ్సే ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకర్షిస్తుంది.